నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కువైటీ ప్రజలకు సబ్సిడీలు అందిస్తూ ఉన్న రేషన్ వస్తువులు ఏవైతే ఉన్నాయో, బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, ఏవైతే ఉన్నాయో కువైట్ దేశం నుంచి అక్రమంగా తరలిస్తూ ఉన్నారన్నమాట. ఈ నేపథ్యంలో కువైట్ దేశం నుంచి అక్రమంగా తరలిస్తూ ఉన్న ప్రభుత్వం అందిస్తూ ఉన్న రేషన్ సరుకులు, ఆహార పదార్థాలు ఏవైతే ఉన్నాయో పెద్ద మొత్తంలో కువైట్ కస్టమ్స్ అధికారులు విజయవంతంగా అడ్డుకున్నారు. కువైట్ దేశ మార్కెట్ స్థిరత్వాన్ని దెబ్బతీసేలా జరుగుతూ ఉన్న ఈ స్మగ్లింగ్ ప్రయత్నాన్ని ఆల్ సాల్మీ సరిహద్దు వద్ద కస్టమ్స్ కేంద్రం వద్ద అధికారులు గుర్తించారు. ఆల్ సాల్మీ సరిహద్దు మీదుగా విదేశాలకు తరలిస్తూ ఉన్న ఒక సరుకు రవాణా వాహనం పైన అనుమానం వచ్చిన కస్టమ్స్ ప్రత్యేక బృందాలు తనిఖీలు చేపట్టాయి. ఈ తనిఖీలలో ఎగుమతికి నిషేధం ఉన్న ప్రభుత్వం సబ్సిడీ పైన ప్రజలకు అందించే భారీ స్థాయి ఆహార నిల్వలు బయటపడ్డాయి. వెంటనే అధికారులు ఆ సరుకులను స్వాధీనం చేసుకుని నిబంధనల ప్రకారం జాబితా రూపొందించారు. చట్టపరమైన ప్రక్రియ పూర్తయిన తర్వాత సీజ్ చేసిన ఆహార పదార్థాలను తదుపరి చట్టపరమైన చర్యల కోసం వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖకు అప్పగించారు. ఈ నిల్వలను తిరిగి స్థానిక మార్కెట్లోకి చేర్చి ఆహార భద్రతను కాపాడేలా చర్యలు తీసుకోనున్నారు. ప్రభుత్వ రాయితీ వస్తువుల స్మగ్లింగ్ను అరికట్టడం తమ ప్రధాన బాధ్యత అని కస్టమ్స్ ఉన్నతాధికారులు తెలియజేశారు. స్థానిక మార్కెట్లో కృత్రిమ కొరత సృష్టించకుండా ప్రజలకు నిత్యావసరాలు అందుబాటులో ఉండేలా అన్ని సరిహద్దుల వద్ద నిఘాను మరింత కఠినతరం చేశామని వారు స్పష్టం చేశారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ కువైట్లో రేషన్ సరుకులు స్మగ్లింగ్ అవుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.